హలో అందరికీ, welcome to my channel Mercy Honey. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ సండే కాబట్టి నేను ఫ్యామిలీతో పాటు చర్చికి వెళ్ళడానికి రెడీ అయిపోయానండి. మేము కిందికి వచ్చేసాం. కింద చూస్తే ఎండలు బీభత్సంగా ఉన్నాయండి. వెళ్ళడానికి వీలు లేదా అన్నట్టు ఉన్నాయన్నమాట. అందుకని టూ వీలర్లు ఎందుకని చెప్పి ఆటో అతను పిలిపించుకున్నాం. ఆటోలో చర్చికి వచ్చేసాం అనమాట. చర్చి అయితే ఖతం అయిపోయింది. మా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో చర్చిలో. ఫుల్ ఫ్రీడమ్ ఉందన్నమాట వాళ్ళకి. అందరు తెలిసిన వాళ్ళే, అందరు బాగా దగ్గర తీస్తారు పిల్లల్ని ఇక్కడ. అందుకని చెప్పి వాళ్ళు ఫుల్ ఫ్రీడమ్తో ఆడుకుంటున్నారనమాట పిల్లలు. ఈ చెట్టు ఎంతమందికి ఐడియా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది రస్బెర్రీ చెట్టు అంటారు. ఇది మా చర్చి దగ్గరే ఉంటుందన్నమాట. ఇంతవరకు అయితే చెట్టుకు నిండా ఫుల్గా కాయలు ఉండేవన్నమాట. ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి చాలా తగ్గిపోయాయి. చర్చికి వస్తే మా పిల్లలు ఈ కాయలు తినంది వెళ్ళరండి. కాబట్టి మా ఆటో అతని తెలిసిన అతనే కాబట్టి ఆయన వచ్చినప్పుడు అంతా కంపల్సరీగా తప్పకుండా పిల్లల కోసం రస్బెర్రీస్ తీసి ఇచ్చేవాడు. ఇవాళ కూడా తీసిస్తున్నాడు. కానీ అవి కాపు అయిపోవడం వల్ల ఎక్కడెక్కడో చిన్న చిన్న ఉన్నాయి, కానీ అవి పండలేదు, ఇంకా పచ్చిగానే ఉన్నాయన్నమాట. అవే తిని మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఆటోలో వచ్చేటప్పుడు చూశానండి, రోడ్డు పక్కన అమ్ముకునే వాళ్ళు, ఫ్రూట్స్ వాళ్ళు, బెలూన్స్, వాటర్ టాప్స్ అలా అమ్ముకునే వాళ్ళు ఎండకు కూడా అలానే అమ్ముకుంటున్నారు. వాళ్ళని చూస్తే నాకు అసలు కడుపులో పేగులు కదిలిపోయాయి అనమాట. వాళ్ళు అంత ఎండకు కూడా కష్టపడుతున్నారు. మనం కొంచెం బండిలో రావడానికి ఇబ్బంది పడిపోయి ఆటోలో వస్తున్నాము. వాళ్ళు అంత ఎండకు కూర్చొని, అది కూడా చంటి పిల్లల్ని వేసుకొని చాలా కష్టపడుతున్నారండి. అదే అంటారు కదా, కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు, ఆ పిడికెడు అన్నం కోసం ఇన్ని కష్టాలు పడుతున్నారు అనిపించింది నాకైతే. ఇంటికి వచ్చేసరికి కళ్ళు తిరిగినట్టు అయిపోయాయండి ఆ ఎండకి. చల్లగా నీళ్ళు తాగి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం మేము. ఆ నీళ్ళ వల్ల మాకు ఏదో తృప్తి దొరికినట్టు అయిందనమాట. అంత ఎండలు ఉన్నాయండి బాబు రాజ్కోట్.